చిన్న మాట నేను చెప్పి నేను వాక్య సందేశంలోనికి వెళ్ళాలని నేను ఆశపడతా ఉన్నాము. దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లాలని ప్రభు పేరట తెలియజేస్తూ, ఎవ్వరు కూడా ఏదో నామకార్థమైనటువంటి క్రైస్తవ జీవితములో ఏదో మనం చేసుకోవాలన్న భక్తి జీవితములో ఒక మతపరమైన పద్ధతిలో మనం ఉండొద్దు, కానీ వాక్యములో ఉన్నటువంటి శక్తిని మనం గ్రహించే క్రైస్తవులుగా ఉండాలి. ఆమేన్. అందుకనే నేను ఎప్పుడు కూడా వాక్యము చదివేటప్పుడు నామకార్థంగా వాక్యము చదివేటప్పుడు ఏదో నేను దేవునికి చదివి పెట్టాలి కదా, రెగ్యులర్గా నేను అధ్యాయం చదవాలి కదా అన్నట్టుగా మీరు చదవకుండా, నాతో మాట్లాడే దేవుడవు, వాక్యముతో మాట్లాడు, నా పరిస్థితికి అనుకూలంగా నువ్వు మాట్లాడు అని నీ హృదయము తెరిచి నీ నోటితో ఎప్పుడైతే నువ్వు ఒప్పుకొని ప్రార్థించి ఒక్క నిమిషము దేవుని వైపు చూస్తావో దేవుడు తన మాటను నీకు విడుదల చేస్తాడు. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం సిస్టర్.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి
చూచి సాగిలపడి ఆయనను పూజించి తన పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగి నేను వాక్య సందేశములోనికి వెళ్ళాలని నేను ఆశపడతా ఉన్నాను. ఎంతమందికి నూతన ద్వారాలు తెరవబడాలని ఆశపడుతున్నారు? ఎంతమందికి తెరవబడాలి అన్న వాళ్ళకి ఈ వాక్య సందేశములో మీరు కొంచెం మనసు పెట్టండి. నేను త్వరగా ముగించడానికి నేను త్వర త్వరగా చూడండి. దేవుని వాక్యము మరి అయినటువంటి కన్య అయిన మరి అయినటువంటి ఆమె యేసు ప్రభువును కన్నాక, జన్మించాక, యేసు ప్రభు పశువుల శాలలో పడుకున్నాక, పొత్తిగుడ్డలతో చుట్టబడ్డాక, మరి తూర్పు దేశపు జ్ఞానులైనటువంటి పారదేశీయుల జ్ఞాని అని అంటారు వాళ్ళు. వాళ్ళు ఎంతో మంది జ్ఞానులు, ముగ్గురు కాదు బైబుల్ ప్రకారం చూసుకున్నట్లయితే వారు బంగారమును సాంబ్రాణి బోలములుగా కానుకలుగా అర్పించారట. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఎందుకు దేవునికి బంగారమును బోలమును సాంబ్రాణిని ఈ Christmas and pre Christmas celebration చేయడానికి ఈ వర్తమానం నేను ఎందుకు తీసుకొచ్చానంటే, వాళ్ళు అలనాడు జ్ఞానులు బంగారమును సాంబ్రాణిని బోలమును తీసుకొచ్చారు. ఎందుకో తెలుసా? జ్ఞానులకు తెలిసింది పుట్టింది ఎవరో కాదు, పసిబాలుడు కాదు, పుట్టింది ఎవరో కాదు, ఒక జ్ఞాని కాదు. జ్ఞానులకు జ్ఞానము, లోకానికి పరలోకాన్ని శాసించినటువంటి రాజులను ఏలే రారాజు పుట్టాడు. ఆమేన్. ఎప్పుడైతే రారాజు పుట్టాడో రారాజును విజిట్ చేయడానికి వాళ్ళకున్న ఆనవాతి ఏంటిది అని అంటే, మీరు సొలొమోను రాజ్యములో సొలొమోను యొక్క జీవిత చరిత్రలో మీరు చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం, మీరు ఎవరు తీయకూడదు, రాసుకోవడానికి ప్రయత్నించండి. మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయంలో ఉంటది, సొలొమోను యొక్క జ్ఞానాన్ని పరిశోధించడానికి పక్క దేశములో ఉన్నటువంటి షేబా దేశపు రాణి ఉత్తగా రాలే, బంగారము వెండి మనుగులతో వచ్చి ఆయనను దర్శించిందట. ఒక రాజు రాజును దర్శించాలన్నా, ఒక రాజు రాణిని దర్శించాలన్నా మామూలు కానుకతో వెళ్ళకూడదు. అందుకే వీళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు బంగారాన్ని తీసుకుపోయి వారు పెట్టెలు విప్పారట. ఒక్కొక్క పెట్ట తెచ్చారు. బంగారం మొదటిది, బంగారం విలువైనది, బంగారము చాలా శ్రేష్టమైనది. లేఖనం సెలవిస్తుంది, మన మొదటి పేతురు మరి పత్రిక సెలవిస్తుంది తెలుసా, మనం బంగారము కంటే విలువైనవారు. బంగారము చేత వెండి చేత నీవు నేను విమోచించబడలేదు, కానీ ఎవరి చేత మనం విమోచించబడ్డామో చెప్తారా? గొర్రెపిల్ల రక్తము కాదట, యేసు క్రీస్తు యొక్క రక్తము చేత. ఆమేన్. యేసు క్రీస్తు రక్తము చేత నీవు కొనబడ్డావు, విమోచించిన నీవు. ఈరోజు నేను అడుగుతున్నా, యేసయ్య జన్మదినం ఈ దినము మనం జరుపుకుంటున్నాము. ఈ రోజు నీ కానుక ఏంటిది? ఈ రోజు నీ కానుక ఏంటిది? ఈ రోజు నీ కానుక ఏంటిది? విలువైన బంగారం జ్ఞాని తీసుకొచ్చాడు. విలువైన బంగారం. నశించిపోయిన మన జీవితాన్ని, పాపములో పడి ఉన్న మన శాపములో, రోగములో, పాప ఊబిలో, నాశనకరమైన గుంటలో ఉన్న మన జీవితాన్ని నిత్య నరకాగ్నిలో నుండి తప్పించిండు దేవుడు. ఆయనకు నువ్వేమిస్తున్నావు కానుకగా? ఏమిస్తున్నావు? పాటలు పాడతాము, ఏమను, నన్ను నేనే నీకు అర్పించుకుంటున్నా. కానీ అర్పించుకుంటామా? ఒకసారి నీ ఆలోచనలు క్షణంలో మారుతాయి, నీ మాటలు క్షణంలో మారుతాయి. దేవుడు అందుకే కార్యం చేయడు. దేవుడు అందుకే కార్యం చేయడు. క్షణములు మనం సంఘంలో కూర్చొని పాటలు పాడతాం, నన్నే కోరావయ్యా, నాకై వచ్చావయ్యా, నా ప్రాణం పెట్టావయ్యా, తిరిగి లేచావయ్యా. మనల్ని కోరుకుంటుండు. ఎట్లా కోరుకుంటుండు? పాపములో ఉంటే నిన్ను కడిగిండు, నిన్ను విమోచించిండు. మళ్ళీ పాపపు గుంటలో పడదామా? మళ్ళీ చెప్పండి. ఆయనకు నువ్వు ఈరోజు నువ్వు ఎట్లా మారాలో తెలుసా? నశించిపోని బంగారము వలె కానుకగా నువ్వు అర్పించుకోవాలి. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచ గట్టిగా.
గట్టిగా ఎట్లా అర్పించుకోవాలి చెప్పండి? ఎట్లా అర్పించుకోవాలి దేవునికి? నిన్ను నువ్వు, రోమపత్రిక సెలవిస్తుంది, సజీవయాగంగానంట. మనుషులం మనం పొరపాట్లు చేస్తాం, మనుషులం మాట తప్పుతాం, మైండ్ తప్పుతుందేమో. దేవా నన్ను నీ రక్తంలో కడుగు అని ప్రార్థన చేసి మళ్ళీ అదే పాపపు గుంటలో పోతున్నవే, అదే పాపపు జీవితంలోనికి వెళ్తున్నవే నువ్వు. దేవుడు నూతన ద్వారం ఎందుకు తెరవలేకపోతున్నాడో తెలుసా? పంది ఎన్నిసార్లు దాన్ని శుద్ధం చేసినానంట, అది పంది ఏమైపోతుందట? బురదనే కోరుకుంటుందట. దయచేసి దేవుని బిడ్డలారా, మనం అటువంటి స్థితిలో మనం ఉండకుండా మనల్ని మనం ఆయనకు సజీవయాగం, మన మనసు, మన హృదయము, మన ఆత్మ, మన శరీరము అయ్యా బంగారం కంటే విలువైనదని నీ వాక్యం సెలవిచ్చింది కదా, ఈరోజు నన్ను నీకు కానుకగా అర్పించుకుంటానని ఒక తీర్మానం తీసుకోండి. ఈ 2024 డిసెంబర్ 15వ తారీఖు నువ్వు ఒక బలమైన తీర్మానం తీసుకో. నేను తీర్మానం తీసుకున్నాను గనుకనే మీ ఎదుట నేను నిలబడ్డాను. నేను తీర్మానం తీసుకొని ఆయనకు సజీవ యాగంగా అప్పగించుకున్నాను గనుకనే దేవుడు నాకు మంచి సంఘాన్ని అప్పగించిండండి. మీ జీవితములో మీ కొరతలున్నవి, మీ జీవితంలో ఒక బలమైనటువంటి ద్వారము తెరవబడలేకపోతుంది. కారణం ఏంటిదో తెలుసా? బలహీనమైనటువంటి ఆలోచనలు, బలహీనమైనటువంటి మాటలు, బలహీనమైనటువంటి నీ ఆత్మను కృషించి నశింపజేసే పనులున్నాయి. అందుకే దేవుడు మనల్ని స్వీకరించలేకపోతున్నాడు. మొదటగా దేవుడు అంటాడు, కీర్తనకారుడు అంటాడు, నేను చేసే ప్రార్థన కన్నా ఏం చేయాలో తెలుసా? మనల్ని మనము కడుక్కోవాలి. మనల్ని మనం పరిశుద్ధపరుచుకుంటే నీ నోటిలో నుండి వచ్చే ప్రార్థన దేవుడు అంగీకరించబోతాడు. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచ. హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు అంటాడు, నా హృదయ ధ్యానము నీకు అంగీకారముగా. మన ధ్యానము, మన మనసు, మన తలంపులు, మన మాట, మన క్రియ, మన నడవడి ఈరోజు నువ్వు దేవునికి అప్పగించుకుంటే బంగారము కన్నా విలువైన దానిగా నశించిపోతుందేమో నీ జీవితము, నీ ఆయుష్, నీ బలము, నీది ఏది నశించిపోతుందో.
విలువైన దానిగా దేవుడు చేసి ద్వారం తెరవబోతుండు. ఆమేన్, హల్లెలూయా. రెండవది సాంబ్రాణి. నిన్నటి దినమందు నేను చెప్పాను, అరేబియా దేశములో సాంబ్రాణి సలాలనే ప్రాంతములో ఫెనెక్ట్ అనే చెట్టు నుండి బెరలు బెరలుగా చెక్కుతుంటే ఒక ఉండల రూపంలో అది పడిపోతూ ఉంటుంది. దాంట్లో నుండి ఒక రసాయనాలు విడుదలవుతూ ఉంటాయి. ఆ బెరలు బెరలుగా వచ్చిన ఆ పదార్థము, గట్టి ఘన పదార్థము సూర్యరశ్మిలో పెట్టి వాళ్ళు ఆ యొక్క సుగంధమైనటువంటి సాంబ్రాణిని తయారు చేస్తారు. ఈ సాంబ్రాణి ఎంత సువాసననిస్తుందో తెలుసా? మనము మన పిల్లలు చంటి బిడ్డలు పుట్టినప్పుడు సాంబ్రాణి వేస్తారు. మన ఇంటిలో అప్పుడప్పుడు సాంబ్రాణి వేసుకుంటాం. మీరు కొందరు కొందరు చెప్పారు ఇంట్లో క్రిములు చనిపోవడానికి, చంటి బిడ్డకు మంచి సువాసన, చంటి బిడ్డకు జలుబు చేయకుండా చాలా రకాలుగా. కానీ సాంబ్రాణి మంచి సువాసన. సాంబ్రాణి దేవుడు మనం చేసే ప్రార్థన ఆ యొక్క నైవేద్యం వలె, పొగ వలె, సాంబ్రాణి వలె ఆయన అంగీకరించడానికి సూచనగా ఉంది. హల్లెలూయా. నిన్ను నువ్వు అప్పగించుకున్న నీవు సాంబ్రాణి అంటే ప్రార్థన. నువ్వు ఏ రకమైన ప్రార్థన చేస్తే ఏ రకమైన సువాసనలు నీ నుండి దేవుడు కోరుకుంటున్నాడు అనేది ఈరోజు నేను చెప్పాలని ఆశపడతా ఉన్న దేవుని బిడ్డ. సాంబ్రాణి పాత నిబంధనల గ్రంథంలో చూసినట్లయితే యాజకులు ఉదయము సాయంత్రము బలి అర్పించేటప్పుడు సాంబ్రాణి లేకుండా బలి ఇచ్చేవారు కాదు. సాంబ్రాణి ఎప్పుడైతే వేస్తారో ఆ బలి సువాసనగా పైకి వెళ్ళిపోతుందంట. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. ఈ సాంబ్రాణి బైబిల్ గ్రంథంలో చాలా రకాలైనటువంటి సువాసనను తీసుకొచ్చింది. సాంబ్రాణి అయితే ఒక మధురమైనది, ఒక సువాసననిచ్చే సాంబ్రాణిగా బైబిల్లో ఉంటే, సాంబ్రాణి యేసుక్రీస్తు యొక్క మరి ఆయన యొక్క శిలువ యాగానికి అప్పగించుకున్నట్లుగా ఎఫెసీల పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, ఆయన తన్ను తాను మన కొరకు బలిగా అర్పించుకొనుట వలన ఆయన పరిమళ సువాసనగా మార్చబడ్డాడట. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచ. ఎలా మార్చబడ్డాడట? ఎఫెసీల పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది. చదవండి సిస్టర్ ఒక మాట.
మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను.
ఆమేన్. మనల్ని పరిమళ వాసనగా చేయడానికట. ఏ వాసన?
మన చర్చిలో మంచి పరిమళం ఉంది. ఆ మొక్కతి కాదు, మీరందరూ పరిమళమ్మగా మార్చబడాలి. ఆమేనానండి. పరిమళ వాసనగా, ఒక పర్ఫ్యూమ్ మంచి సువాసనగా మార్చబడాలి అంటే ఏ వాసనలు ఏ కార్యాలు తీసుకొస్తుంది అనే మాట నేను చెప్పాలని ఆశపడతా ఉన్న దేవుని బిడ్డలు. మనకు ఆదికాండంలో 8వ అధ్యాయంలో చూస్తే ఆయన మనం ఎన్నోసార్లు చెప్పాను. ఏం జరిగింది? జలప్రలయం వచ్చినప్పుడు భూ జంతువు అసలు సృష్టినంతా కూడా ప్రళయముతో, జల ప్రళయముతో నాశనం చేశాడు. నోవాహు ఓడలో ఉన్న అవన్నీ కూడా జలప్రలయం అయిపోయాక బయటికి వచ్చాకంట ఎందుకు బలి అర్పించాడో తెలుసా? ఎందుకు బలి అర్పించాడు? ఎవరికన్నా ఆలోచన వచ్చిందా? ఓడలో నుండి బయటికి వచ్చాక బలి అర్పించాడు. ఎందుకు అర్పించాడో తెలుసా? ఎందుకు అర్పించాడో తెలుసా? ఎందుకు అర్పించాడు? నోవాహు ఓడలో నుండి బయటికి వచ్చాక జలప్రలయం అయిపోయాక బలి అర్పించాడు. ఆ బలి అర్పిస్తేనంట దేవునికి ఇంపైన సువాసనగా ఉండి ఆస్వాదించాడు. ఎందుకు అర్పించాడో తెలుసా? ఎందుకు అర్పించాడు? క్షేమాన్ని ఇచ్చాడు. ఇంకా కొంచెం చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచ. హల్లెలూయా. గట్టిగా. ఎందుకు ఆయన బలి అర్పించాడంటే, అయ్యా ఆ ఓడ మునగకుండా నేను నా పిల్లలు నాకు కలిగిన సమస్తాన్ని కాపాడిన గొప్ప దేవుడవని కృతజ్ఞత బలి అర్పించిండట. ఆమేన్. క్రైస్తవులు దేవుని దగ్గర నువ్వు మేలు పొందుకున్నాక సంఘము ద్వారా కావచ్చు, దేవుడి ద్వారా కావచ్చు, కృతజ్ఞత లేకపోతే పరిమళ వాసనగా ఉండలేవు. అర్థమైందా? మళ్ళా గబ్బుగొట్టిపోతావు. ఎట్లా గబ్బుగొట్టిపోతావో తెలుసా? ఏది నిన్ను వెంటాడిందో, రోగమా, వ్యాధ, లేకపోతే శాపమా, అప్పులా, కన్నీరా, అవి మళ్ళా నీకు వస్తాయి. జాగ్రత్త. కృతజ్ఞత కలిగి ఉండాలి. దైవజనుడి ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఎన్నో నేను చెప్పలేను. ఒక్కొక్కసారి అయితే నాకే ఏడుపు వస్తుంది. ఎందుకో తెలుసా? అద్భుతం పొందుకున్న వాళ్ళు నిలబడలేకపోయారు అని. కృతజ్ఞత లేని మనుషులు. నేనే ఇంత విలవిలలాడి వేదన చెందితే దేవుడు ఎట్లుంటాడో గుర్తు చేసుకోండి. క్రైస్తవులము కృతజ్ఞత కలిగి ఉంటే జీవితము పరిమళ సువాసనగా ఉంటుంది. ఆమేన్.
ఒకటి ఏంటిదో తెలుసా? మొట్టమొదటిది యేసు ప్రభు మన కొరకు బలి అయ్యి పరిమళ సువాసనగా మార్చబడ్డాడు. మనం ఆయనకు అర్పించుకుంటున్నాం కానుకగా, కృతజ్ఞతగా మనం కలిగి ఉండాలి. దేవుడు నీకు మేలు చేస్తే కృతజ్ఞతతో నువ్వు ప్రార్థన పెట్టుకో, కృతజ్ఞతతో దేవుణ్ణి స్తుతించు, కృతజ్ఞతతో నువ్వు కానుకలు అర్పించుకో, కృతజ్ఞతతో నీ ఇష్టం వచ్చిన రీతిలో ఆయనను ఆరాధించు. ఆమేన్. కృతజ్ఞత లేని మనుషుడు చాలా భయంకరుడని బైబిల్ సెలవిస్తుంది. మనకు 10 మంది సమరయులు, కుష్ఠరోగులలో ఒక్క సమరయుడు మాత్రమే తిరిగి వచ్చి దేవుని స్తుతించినట్టుగా ఉంది. మరి మనం ఆ లిస్టులో మనం ఉండకుందుముగాక. నువ్వు కృతజ్ఞతను కలిగి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఆరాధిస్తే నీ జీవితము ఇంపైన సువాసనగా ఉండబోతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ రెండవది యెషయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం తెలియజేస్తుంది, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసననిచ్చునంట. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి చదవండి సిస్టర్, యెషయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం చూడండి. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనము.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండునంట. అంటే దేవునికి భయపడుట వలన ఏమొస్తుంది? ఓ దేవా, దేవునికి భయపడుట వలన, యెహోవాకి భయపడుట. దేవుడంటే భయం ఉంటే ఆదివారాలు ఇండ్లల్లో ఉండరు. దేవుడంటే భయపడితే మనం ఇష్టం వచ్చిన టైంకి రాము. దేవుడంటే భయం అంటే ఏమనుకోవద్దు. చాలా మంది చాలా సంఘాలు నాకు చెప్తారు, దశమభాగాలు ఎగ్గొడతారు, పాస్టర్ మా సంఘం చాలా మంచిది అనుకున్నా. చాలా మంచిది. భయం ఉంటే దేవుడికి చెయ్యాల్సిన చేస్తావు. ఆమేనండి. దేవుడికి చెయ్యి. మీ బాస్ అంటే భయం అనుకొని నీ పైనున్న అధికారికి, యజమానుడికి భయం అన్నప్పుడు నువ్వు ఆయన చెప్పింది చేస్తామా చెయ్యమా? మరి దేవుడు కూడా అడుగుతున్నాడు, నేనంటే నీకు భయమా అని అడిగిండు. భయమేనా? భయమేనా? పక్కనున్న వారిని నవ్వుతూ చూడండి, దేవుడు అంటే భయమా అని చెప్పండి. భయం అయితే నీ జీవితం సువాసనగా మార్చబడబోతుంది. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచండి. ఎట్లా? దేవుడంటే భయం అన్నప్పుడు పాపంలో పోవద్దు. ఆమేనండి. దేవుడంటే భయం అన్నోళ్ళు పాత జీవితంలో కాలు పెట్టద్దు, ఏలు పెట్టద్దు. దావీదట ఒక్కసారి పాపం చేసిండు, దావీదు ఒక్కసారి పాపంలో పడ్డాడు. మనిషి ఇప్పుడు ఎన్నిసార్లు పదే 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 పడిందే పడుతుండు. బురదలో ఊకే గడ బురదుందంట పడతావా? ఆడ పెంటుందంట కూర్చుంటామా? ఒక్కసారి తెలిసిందంటే ఎవ్వరు కూర్చోరు.
మనిషి మాత్రము పాపం చేస్తే దేవుడు నన్ను వదిలేస్తాడు, పాపం చేస్తే దేవునికి నేను దూరం అయితా, పాపం చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడన్న భయము లేకుండా, భక్తి లేకుండా. అందుకే మన జీవితాలు దుర్భరంగా, సువాసన వచ్చే ప్లేస్లో ఏమొస్తుందో తెలుసా? దుర్గంధం వస్తుంది, దుర్వాసన వస్తుంది. మన జీవితం అన్న, మన కుటుంబం అన్న, మన పిల్లలన్న, అబ్బా వీళ్ళ, ఈమెనా, ఆయననా అని హేళనగా మాట్లాడుకోవడానికి కారణం ఏంటిదో తెలుసా? దేవుడంటే భయము లేని జీవితాలు. ఈరోజు మనం క్రిస్మస్ అని జరుపుకోవడానికి కారణం ఏంటిదో తెలుసా? దేవునికి భయపడే వారంగా ఉంటున్నప్పుడు నీలో నుండి పరిమళ సువాసనను దేవుడు ఆగ్రహించబోతుండు. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. గట్టిగా కొట్టండి. మూడవది కీర్తన 133వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. కీర్తన 133వ అధ్యాయము 2వ వచనం.
తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
మొదటి వచనం చదవండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఆమేన్. సహోదరులు అంటే ఒక మగ మగ కాదు, సిస్టర్స్, బ్రదర్స్, కుటుంబంలో ఐక్యత, భార్య భర్తల మధ్య ఐక్యత, తల్లిదండ్రుల మధ్య ఐక్యత, అక్క చెల్లెల మధ్య, సంఘములో ఐక్యత. ఇది పరిమళ వాసనని తీసుకొస్తుందట. కుటుంబంలో భార్య భర్తల ఐక్యత ఉంటున్నారా? మీరు ఐక్యత కోల్పోతే గుర్తుపెట్టుకోండి, సువాసన ఉండదు, దుర్గంధం ఉంటుంది. దుర్గంధం అంటే ఏదో రకమైనటువంటి తెలియని వేద, బాధ, అప్పు, కన్నీరు, కష్టము మీకు తెలియకుండానే మీ మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. జాగ్రత్త దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలు, మనోహరం అంట. మనకు మేలును చేకూరుస్తుందట. నువ్వు ఐక్యత కలిగి ఉంటే మేలు, ఆశీర్వాదం, మేలు, స్వస్థత, మేలు, గర్భఫలం, మేలు ఏ రూపకంగానైనా నీకు రావచ్చు. దయచేసి మీరు కుటుంబంలో మీరు జీవిస్తున్నట్లయితే, భార్య భర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా సరే ఐక్యతను కోరుకోండి. సంఘములో ఐక్యతను కోరుకోండి. ఐక్యత లేని విశ్వాసులను దేవుడు ఇష్టపడడు, గుర్తుపెట్టుకోండి. కుటుంబంలో ఐక్యత లేకపోతే, సంఘములో ఐక్యత లేకపోతే సాతానుడు భయంకరంగా మరి వాడి యొక్క కార్యాలను జరిగించడానికి ముందుకు వెళ్తూ ఉంటాడు. గనుక దేవుని వాక్యం వింటున్న మీరు మన కుటుంబాలలో మనం ఏం కలిగి ఉండాలో తెలుసా?
ఐక్యత కలిగి ఉంటేనంట దేవునికి ఇంపైన సువాసనగా ఉంటామట. ఎన్ని రకాల సువాసనలో చూడండి. ఒకటి కృతజ్ఞతను కలిగి ఉంటే సువాసన, రెండవది భయం కలిగి ఉంటే సువాసన, మూడవది ఐక్యత కలిగి ఉంటే సువాసన అంట. నాలుగవ వాక్యము మరి రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము 16వ వచనం త్వర త్వరగా చదువుదాం. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము 16వ వచనము.
రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము.
మేము దేవునికి క్రీస్తు సువాసనై ఉన్నారట. హల్లెలూయా. అంటే రక్షించబడుతున్న వారికి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఈ రెండో కొరింథీ పత్రిక 15:16లో పౌలు గారు చెప్తున్న మాట ఏంటిదో తెలుసా? ఎక్కడ పోయినా ఆయన సువార్త చేయడం ఆపట్లేదు, దేవుని గురించి ప్రకటించడం ఆపట్లేదు. అందుకే నశించబడుతున్న వారు, రక్షించబడుతున్న వారికి మేము సువార్తకి సువాసనగా ఉన్నాం. అక్కడ ఇంకొక మాట రాయబడి ఉంటే చదవండి సిస్టర్.
నశించు వారికి
నశించు వారికి
మరణార్థమైన మరణపు వాసనగాను
మరణార్థమైన మరణపు వాసనగాను రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉండును.
రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచ. అర్థం ఏంటిదో తెలుసా? నీవు సువార్త ఎవరికైతే అందిస్తావో, దేవుని నమ్ముకో అని దేవుని గురించి ప్రకటన ఎప్పుడైతే చేస్తావో వాళ్ళు విని రక్షణ పొందితే వాళ్ళకది జీవమంట. వాళ్ళు విని వాళ్ళ మనసును కఠినపరుచుకుంటే, వాళ్ళు విని ప్రక్క త్రోవల పోతే వాళ్ళ మీదికి మరణపు వాసన ఏలుబడి చేస్తుంది. ఒక సువార్తనే అంత ప్రభావము చూపితే సువార్త తెలుసుకున్న నీవు ఒకసారి గమనించండి దేవుని బిడ్డలారా. సువార్త తెలుసుకున్న అంటే యేసు క్రీస్తు నిత్య జీవం ఇస్తుండు, యేసు క్రీస్తు మనల్ని పాపము నుండి రక్షించిండు, యేసు క్రీస్తు మనల్ని స్వస్థపరిచే యెహోవా రాఫాగా ఉన్నాడని నీకు నాకు తెలుస్తుంది కదా. తెలిసిన ఏమి చలనం లేని స్థితిలో నువ్వు ఉంటావు చూడు. అంటే ఏమో అంటారు కదా, ఒక మాట ఉంది, ఏమి పట్టరాని స్థితిలో మనం ఉంటే జాగ్రత్త దేవుని బిడ్డలారా, మరణం అనేది మన ఇంటిలో తాండవిస్తుంది. అందుకే పౌలు భక్తుడు తన శరీరముతో తను ఉన్నంత కాలము ఎవరు రక్షించబడ్డా రక్షించబడకపోయినా, వాళ్ళు విన్నా వినకపోయినా సువార్త పని చేసుకుంటూ వెళ్ళాడట. హల్లెలూయా. అందుకే ఆయన జీవపు వాసనగా మార్చబడ్డాడు. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. లాస్ట్ మంత్ దైవజనుడు బోడిగూడ తోటలో ఒక కుటుంబంలోనికి వెళ్ళారు. బాగలేదంటే భయంకరమైనటువంటి దురాత్మ.
అప్పటిదప్పట్లనే పిలిచేస్తే వెళ్ళారు, టిఫిన్ చేసుకొని వెళ్ళారు. ఒక్కడే వెళ్ళారు, ఎవ్వరు లేరు పిలవడానికి. పాపం అందరు డ్యూటీలోకి వెళ్ళిపోయారు గనుక ప్రార్థనలో ఉండి వెళ్ళిపోయారు. మరణ దురాత్మ ఆమె మీద ఉంది. ఎంతమంది పట్టినా ఆగట్లేదు. మీకు ఆ వీడియోని ఎప్పుడన్నా చూపి, కాళ్ళు చేతులు కట్టేసున్నారు. దైవజనుడు వెళ్ళగానే ఏమంటుందో తెలుసా? మీరు విన్నారా? ఏమంటుంది? వాసన వస్తుంది. ఏ వాసన తెలుసా? జీవపు వాసన, జీవపు వాసన. ఆమె మీద ఏముందో తెలుసా? మరణపు వాసన. మరణపు వాసనను విరిచివేయడానికి జీవపు వాసనను దైవజనుని ద్వారా ప్రకటించబడుతుంది. ఆమేన్. అందుకే దైవజనుని నోటి నుండి వచ్చిన మాట మీరు తీసుకుంటే జీవములో ఉంటారు. దైవజనుని నోటి నుండి వచ్చే మాటను మీరు అనుసరిస్తే జీవములో నిలబడతారు. ఆమేన్. దైవజనుని మాటను పక్కన పెడితే మరణములో ఉంటారు, నశించిపోతావు, లయమైపోతావు. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎక్కడ నిలబడాలని ఆశపడుతున్నావో జ్ఞాపకం పెట్టుకో.